మెదక్ మున్సిపల్ పోరులో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య కుదిరిన అవగాహనపై బీఆర్ఎస్ మండిపడింది. ఢిల్లీలో కొట్టుకునే పార్టీలు మెదక్ బల్దియాలో చేతులు కలపటం అనైతికమని మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్కే ప్రజలు అత్యధిక స్థానాలు ఇచ్చారని అన్నారు. అధికార బలం, పోలీసుల అండతో ప్రతిపక్షాలను అణిచివేయాలని చూస్తున్నారని ఆరోపించారు. మున్సిపాలిటీలో అవినీతిపై నిరంతరం పోరాటం చేస్తామని బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిచ్చారు.
మరి మా వాళ్ళు ప్రవర్తించిన మా సభ్యులందరూ కూడా పదిహేను మంది గెలిపిస్తే ఆనిముత్యాల లెక్క పదిహేను మంది ఎన్ని ఆఫర్లు ఇచ్చినా సామ దాన భేద దండోపాయాలకు కూడా గురి చేసడం జరిగింది. వాళ్లకు నానా రకాల నానా ఇబ్బందులు కూడా పెట్టడం జరిగింది. చాలా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. చాలా ఇబ్బంది గురి చేసి మా పార్టీలకు రమ్మని ఆఫర్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు మున్సిపల్ ఎన్నికలో భాగంగా మున్సిపల్ ఆఫీసులో కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఎన్నడూ చూడలే మేము ఈ వింత ప్రవర్తన, ఈ వింత విషయాలైతే ఎన్నడూ చూడలేదు. ఎప్పుడైనా కానీ ఈసారి ఎన్నికలే ఏకపక్షంగా జరిగినాయి. ఈడ మెదక్లో ఎన్నికలే భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఏకపక్షంగా ఎలక్షన్ల కోడ్ ఉల్లంఘించి ఇక్కడ శాసనసభ్యులు, శాసనసభ్యుల తండ్రి గారు మొత్తం ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి గల్లీ గల్లీ తిరిగి, అంటే సైలెంట్ పీరియడ్లో కూడా గల్లీ గల్లీ తిరిగి ఎలక్షన్ను కోడ్ను ఉల్లంఘించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, బీఆర్ఎస్ నాయకులను గురి భయభ్రాంతులకు గురి చేయడం, బీఆర్ఎస్ నాయకుల పైన కేసులు పెట్టడం, వాళ్ళే అరాచకాలు సృష్టించి ఆ అరాచకాల్లో దెబ్బలు పడ్డ వాళ్ళను, ఇబ్బంది పడ్డ వాళ్ళను మీద కే వాళ్ళు తీసుకపోతే కేసు ఫైల్ చేయకుండా మరి బీఆర్ఎస్ నాయకుల పదనే మీదనే అనేక రకాల ఇబ్బందులు పెట్టే విధంగా కేసులు పెట్టి ఈరోజు ఏకపక్షంగా దౌర్జన్యంతో ఇబ్బందికరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీ కల్పించే విధంగా, బీఆర్ఎస్ నాయకులు కల్పించే విధంగా మా అభ్యర్థులను కూడా మొదటి నుండి కూడా ఎలక్షన్ ప్రారంభమైన నుండి కూడా మా అభ్యర్థులను కూడా వాళ్ళ ప్రలోభాలకు గురి చేయడానికో లేకపోతే భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని విడ్రా పెట్టుకోవడానికి దగ్గరికి వెళ్ళి.
అయితే ఎన్నిక జరిగిందో, ఎన్నిక ప్రకటించినప్పటి నుంచి కూడా ఎన్ని రకాల అక్రమాలు చేయాలో అన్ని చేసుకుంటూ వచ్చారు. అయితే నామినేషన్స్ అప్పటి నుంచి కూడా అధికారులు, కొందరు అధికారులు, అలాగే చాలామంది పోలీసు అధికారులు ఏకపక్షంగా అధికార పార్టీ సైడే బెండ్ అయి మా వాళ్ళను ప్రతి చిన్న తప్పు కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా వాళ్ళను అసలు పట్టించుకోలేదు. ఇప్పటికీ ఎన్నికల్లో చాలా కంప్లైంట్లు మా పార్టీ వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా వాటిని పక్కకు పెట్టిరు. కానీ కానీ కాంగ్రెస్ వాళ్ళు అనుకున్న వ్యక్తులను టార్గెట్ చేస్తూ రాత్రిలలోనే ఎఫ్ఐఆర్లు రాత్రిలోనే ఎఫ్ఐఆర్లు చేసుకుంటూ వాళ్ళను ఉదయం కల్లా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం, త్రీ not seven case పెడతామని చెప్పి భయపెట్టించిన విషయాన్ని నేను మరొకసారి మెదక్ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఎన్నికల సమయంలో అధికారులందరూ ఎన్నికల సంఘం కింద పనిచేయాలి, కానీ ఇక్కడ అట్లా పనిచేసిన పరిస్థితి కనబడలేదు.